ముఖం పైన ఎక్కువగా మొటిమలు అవుతూ ఉంటాయి కొంతమందికి. ఆయిల్ స్కిన్ ఉన్నప్పుడు మొటిమలు అనేది అధికంగా అవుతూ ఉంటాయి. వాటి వల్ల నల్ల మచ్చలు కూడా ఏర్పడతాయి. అలాగే మొహం చాలా మటుకు కొంతమందికి ముడతలు పడిపోతూ ఉంటుంది. చిన్న ఏజ్లోనే బాగా పెద్ద వయసులా కనిపిస్తూ ఉంటుంది. మరి స్కిన్ అనేది టైట్గా అయ్యి మన ఫేస్ అనేది యంగుగా కనబడాలి అంటే చక్కగా నేను చెప్పినట్టుగా ఫ్లాక్స్ సీడ్స్ని ఉపయోగించి దాంట్లో 2 రెమెడీస్ని కలుపుకొని మీరు ఫేస్ ప్యాక్ని అయితే వేసుకున్నారంటే స్కిన్ అనేది చాలా టైట్గా అయ్యి మీ మొహం పైన చక్కగా గ్లో అయితే వస్తుంది. ముందుగా ఏం చేస్తారంటే ఒక బౌల్ తీసుకోండి. flax seeds ఉంటాయి కదా, అవిసె గింజలు అంటారు తెలుగులో. అవి మనకి మార్కెట్లో, ఆన్లైన్లో చాలా ఈజీగా దొరుకుతున్నాయి. మీరు ప్రతి ఒక్కరూ తక్కువ రేట్లోనే తెప్పించుకోవచ్చు. ఒకసారి తెప్పించుకున్నారంటే చాలాసార్లు అయితే మీకు యూజ్ అవుతుంది అనమాట. వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ని అయితే చేసుకోండి. కొంచెం గరకగా ఉండేట్టుగా తీసుకోండి. మెత్తగా అంటే మెత్తగా అయితే వద్దు, కొంచెం గరకగా అయితే మీరు మిక్సీ అయితే పట్టేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 ఉండడం వల్ల ఇవి బాడీకి కనుక తీసుకుంటే డయాబెటీస్, కొలెస్ట్రాల్ వంటి వ్యాధులను కూడా చక్కగా నియంత్రణలో పెట్టుకోవచ్చండి. ఇవి బాడీకి అంత మంచి బెనిఫిట్స్ అయితే ఇస్తాయి కాబట్టి రోజు వారిలో మీరు ఫ్లాక్స్ సీడ్స్ని బాడీకి ఏదో విధంగా తినడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఇక్కడ మనము మిక్సీ పట్టేసాం కదా, కొంచెం గరకగా ఉండేట్టుగా అయితే మీరు మిక్సీ పట్టేసుకోండి. నేనైతే అలాగే పట్టాను. దీన్ని మొహానికి అప్లై చేయడం వల్ల మనకి మొహం పైన ముడతలు అనేటివి రావు. ఒకవేళ ఉన్నా కూడా వాటిని రిమూవ్ చేయడానికి మనకి flax seeds ప్యాక్ అనేది బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ గ్లోను పెంచుతుంది. స్కిన్ పైన ఏమైనా వాపులు, దద్దుర్లు, ఎర్రగా కందిపోయినా కూడా స్కిన్ బాగా మనకి వాటన్నిటిని రిమూవ్ చేస్తుంది అనమాట. ఇక్కడ పచ్చి పాలని యాడ్ చేసుకోవాలి. పచ్చి పాలే తీసుకోండి, కాసిన పాలని అసలు తీసుకోకండి. పచ్చి పాలని ఇందులో వేసి బాగా కలపండి. మనం ఇక్కడ పాలు వేసిన తర్వాత flax seeds అనేటివి జిగురుగా ఉంటాయి కదా, కలిపిన తర్వాత కలిపే కొద్దీ అది గట్టిగా పడిపోతుంది అనమాట ప్యాక్ అనేది. మీరు ఇంకా కొంచెం పాలని యాడ్ చేస్తూ ప్యాక్ని అయితే కలుపుతూ ఉండండి. తర్వాత ఇందులో మనము బాదం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. బాదం ఆయిల్ వేయడం వల్ల కూడా మనకి ఇందులో ఉండే బాదం ఆయిల్లో ఉండే విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ డి ఇవన్నీ ఖనిజాల వల్ల మన స్కిన్ అనేది బాగా మెరవడానికి, తాజాగా ఉంచడానికి, మనకి తేమగా ఉంచడానికి బాదం ఆయిల్ మనకి చక్కగా ఉపయోగపడుతుంది. చర్మం దెబ్బతిన్న కణాలని చక్కగా రిపేర్ చేసి మన ఫేస్ని అయితే చక్కగా స్మూత్గా ఉండేలాగా మనకి బాదం ఆయిల్ అనేది యూజ్ అవుతుందన్నమాట. బాదం ఆయిల్ లేని వాళ్ళు కోకోనట్ ఆయిల్ అయినా సరే మీరు అక్కడ వేసుకోవచ్చు. అంటే ఆప్షనల్గా మీకు అది లేకపోతే, లేదు అంటే ఎక్కువగా ఉంటే బాదం ఆయిల్ని వేసుకోండి. పచ్చిపాలను మనం కనుక ఫేస్కి అప్లై చేయడం వల్ల ఇది చర్మాన్ని మంచిగా మెరవడానికి బాగా హెల్ప్ చేస్తుంది. మనం ఇక్కడ flax seeds అనేవి కొంచెం ఫేస్కి పెట్టినప్పుడు కాస్త రఫ్ చేస్తూ ప్యాక్ని అయితే వేయండి. నేను ఇక్కడ చేతి పైన పెట్టాను, అక్కడ ఫేస్కి అయితే అప్లై చేశాను.
మనకి ఇందులో ఉండే లాక్టిక్ యాసిడ్ బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాలల్లో ఇవి చర్మాన్ని బాగా మెరుపు తెచ్చేయాలంటే మంచి బ్రైట్ స్కిన్ ఇవ్వడానికి పాలు బాగా యూజ్ అవుతాయి. కాబట్టి పచ్చి పాలని వేసుకోండి. పచ్చి పాల వల్ల డెడ్ స్కిన్ రిమూవ్ అవుతుంది, సన్ ట్యాన్ రిమూవ్ అవుతుంది, చక్కగా మన స్కిన్ అనేది చక్కగా గ్లో అయితే వస్తుంది. ఫేస్ ప్యాక్ని వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఏదైనా లోషన్ని తప్పక మీ ఫేస్కి అయితే అప్లై చేయండి, ఊరికే అయితే ఉండకూడదు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే.